బెల్లమున్న జాగల్నే ఈగలు వాలినట్టు ఎట్లా పడితే అట్లా జంపింగ్లు చేస్తాం, ఇందులో గెలిచి అందులోకి పోతాం, కండువాలు మారుస్తాం అని అంటే ఎప్పుడన్నా నడిచిందేమో గాని ఇప్పుడైతే అస్సలు నడిచేటట్టు లేదు. అధికారం కోసం ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలకు పోతే అసలుకే ఎసరొచ్చేటట్టున్నది. ఇప్పుడు కార్ గుర్తు మీద గెలిచి షేయి పార్టీలకు వెయ్యరు కదా కొంతమంది ఎమ్మెల్యేలు. ఇక ఇప్పుడు వాళ్ళందరూ పరిశాన్ అయ్యేటట్టున్నదట వ్యవహారం చూస్తుంటే. పాండ్రి ఒకసారి వాళ్ళ కథ ఏందో చూద్దాం.
తెలంగాణలో చెయ్యి పార్టీ వాళ్ళు గేట్లెత్తినాం గేట్లెత్తినాం అనంగానే ఊరుక్కుంటా పోయి పార్టీ మారిండ్రు జరంత మంది ఎమ్మెల్యేలు. ఎలక్షన్లలో కారు గుర్తు మీద గెలిచి చెయ్యి పార్టీలకు జంపింగులు చేసిండ్రు. కండువా మార్చుకున్నాక అన్నొద్దులు పనిచేసిన పార్టీ మీదనే బాణాలు వేసిండ్రు. జంపింగ్ లీడర్లకు కారు పార్టీ వాళ్లకు పాలోళ్ల పంచాది లెక్కనే నడిచింది ఇన్నొద్దులు కిరికిరి. అయితే ఇక ఇప్పుడు పార్టీ మారిన వాళ్ళందరికీ కోర్టు సార్లు గట్టిగానే షాక్ ఇచ్చిండ్రు. ఎలక్షన్లల్లో ఒక గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీలకు పోయిన ఎమ్మెల్యేల మీద ఏదో ఒకటి చెప్పాలని స్పీకర్ సార్ ఆఫీసుకు ఆర్డర్ లేసింది హైకోర్టు. నాలుగు వారాలల్లా నిర్ణయం తీసుకోవాలని చెప్పిందట. ఒకవేళ నాలుగు వారాలల్లా ఏ ముచ్చట చెప్పకపోతే ఇక అప్పుడు మళ్ళా కోర్టు సార్లే ఓ అడుగు ముంగటికేస్తారట. ఇన్నొద్దులంటే పొద్దులా కొట్టిండ్రు గాని ఇక ఇప్పుడు కోర్టు సార్లే టైం పెట్టిండ్రు కాబట్టి ఎమ్మెల్యేల మీద ఏటు పడేటట్టే ఉన్నదంటారు చాలా మంది. Station Ghanpur M L A Kadiyam Srihari, Khairatabad M L A Danam Nagender, Bhadrachalam M L A Tellam Venkatrao ముగ్గురి మీద ఏటు పడుతుందా అంటారు. ఇంకో దిక్కు స్పీకర్ సారు ఏటేసుడు కంటే ముందుగానే రాజీనామా పెడితే మంచిగా ఉంటది కావచ్చు అనుకుంటారట ఇంగింత మంది. మరి ఇక ఏం చేస్తారో ముందు ముందు తెలుస్తుంది గాని కోర్టు సార్లు ఇచ్చిన తీర్పుతోని అటు కారు పార్టీ వాళ్ళు అయితే మస్తు ఖుషి అవుతున్నారట. చెప్తే వినకుండా పోయిండ్రు, మంచిగా అయింది అనుకుంటారట మాజీ మంత్రులు. అంతేకాదు ఎట్లా ఇక ఏటు వాడు ఖాయం, మళ్ళా బై ఎలక్షన్లు వస్తాయి, కారు పార్టీ వాళ్ళే గెలుస్తారు అన్నట్టు ముచ్చట్లు చెప్తున్నారు.
ఇలా కోర్టు ఆర్డర్ ప్రకారం నాలుగు వారాల లోపల మీరు యాక్షన్ తీసుకోవాలని స్పీకర్ గారికి ఆదేశాలు ఇచ్చారు. నాలుగు వారాలలో తీసుకోకపోతే కోర్టు మేమే తీసుకుంటామని వాళ్ళు క్లియర్గా చెప్పారు. అంటే బై ఎలక్షన్లు కంపల్సరీ వస్తున్నాయి. స్పీకర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాం, కోర్టు ఆర్డర్ని స్వీకరించి ఇమీడియట్లీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకో. ఆ ఎలక్షన్స్ లో కూడా మూడు మూడు వాళ్ళ బీఆర్ఎస్ టీఆర్ఎస్ గెలవబోతుంది.
కాదన్నట్టు చూస్తా అంటే ముందుకు ముందే ఎలక్షన్లకు తయారైతున్నట్టున్నది వ్యవహారం. అటు కోర్టు సార్లు ఇచ్చిన తీర్పు మీద చెయ్యి పార్టీ వాళ్ళు కూడా ఆలోచనలు చేస్తున్నారట. ఏం చేయాలి ఎట్ట చేయాలి అన్నట్టు చూస్తున్నారట. పంచాయతీ కోర్టు దాకా పోయింది అయితే ముగ్గురు ఎమ్మెల్యేల మీదనే గాని పార్టీ మారిన వాళ్ళు ఇంకింత మంది కూడా ఉన్నారు. మరి ఇక వాళ్ళని ఏం చేస్తారో ఏమైతుందో చూసుకుంటూ పోవాలి. ఒకవేళ ఎమ్మెల్యేల మీద ఏటు పడితే మాత్రం ఇక మళ్ళా ఎలక్షన్ల జాతర వచ్చేది ఖాయం అనుకుంటారు అందరూ.
ఓ దిక్కు బుడమేరు జేవటి విజయవాడ పబ్లిక్ ఆగమాగమయ్యిర్రు. ఇంకో దిక్కేమో సర్కారోళ్ళు ముప్పు తిప్పలబడి పబ్లిక్ ను నీళ్ళకెంచి బయట పడేసేటందుకు తీరొక్క ఎగిరం చేస్తుర్రు. ఇక అట్లా ఎవళ్ళ పనుల వాళ్ళున్నారు, ఎవళ్ళ రందిల వాళ్ళున్నారు. సరిగ్గా అసొంటి యాళ్ళనే ప్రకాశం బ్యారేజీ గేట్లను ఎక్కడి నుంచో కొట్టుకొచ్చిన పడవలు రువ్వడిగా వచ్చి గుద్దుకున్నాయి. ఇక ఇప్పుడు గా పడవల మీదనే నడుస్తుంది కిరికిరి. సర్కారోళ్లకు ఎగస్ పార్టీ వాళ్ళ నడుమ అవుతుంది పంచాది.
ఇవాళ కాకపోయినా ఇంకో రెండు దినాల కన్నా వరద బురద రెండు పోతాయి గాని ఆ వరద మీద బురద మీద రాజకీయమే ఇంకో పదొద్దుల దాకా గట్టిగా నడిచేటట్టున్నది. ఇప్పుడు ముచ్చటేంటిదంటే పెద్ద పెద్ద ఇనుప పడవలు రయ్య రయ్య నీళ్ళలో కొట్టుకొచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లకు టకరిచ్చినాయి కదా, గా పడవలు కాబట్టి గేట్లు దెబ్బతిన్నాయి. నాలుగొద్దుల సందిగా గేట్ల రిపేరు పని జోరుగా నడిచింది. అయితే ఇప్పుడు గా పడవలు ఎట్లా కొట్టుకొచ్చినాయి, ఏంది కథ అనే దాని మీద సర్కారు వాళ్ళకు ఎగస్ పార్టీ వాళ్ళకు నడమ పంచాదా అవుతున్నది. ఒకటి కాదు రెండు కాదు ఐదు పడవలు కొట్టుకొచ్చినాయి. గంత వరదల లంగరేయకుండా కోట్లు ఇలువ చేసే పడవలను ఉత్త తాళ్లతోని కట్టి పెడతారా? కావాల్సుకొని అంత ఫ్యాన్ పార్టీ వాళ్ళే చేసిండ్రు అన్నట్టు మాట్లాడుతున్నారు సైకిల్ పార్టీ వాళ్ళు. ఇక నీళ్ళ మంత్రి నిమ్మల సారు కూడా గట్టనే మాట్లాడిండు.
ఐదు పడవలు వచ్చి ఆ ప్రకాశం బ్యారేజీని ఢీకొనడం మరి కొంత అనుమానాలకి తావిస్తున్నటువంటి పరిస్థితి. దీని వెనుక కుట్ర దాగి ఉంది అనేటువంటిది కూడా ఈరోజు ఆలోచనిస్తున్నటువంటి పరిస్థితి. నలభై యాభై టన్నులు ఏదైతే ఒక్కొక్క పడవ దాని వెయిట్, అటువంటి బరువైనటువంటి పడవలు అంత వేగంగా ఆ రోజునటువంటి వరద ప్రవాహంలో కొట్టుకొచ్చి ఒకే యజమాని మూడు ఉండడం, ఆ మూడింటిని కూడా లంగరు వేసుకోకుండా ఒకే ప్లాస్టిక్ వైర్ కట్టుకోవడం అనేది కూడా అనుమానాలు తావిస్తూ ఆ మూడు పడవలకు సంబంధించిన యజమాని కూడా ఉషాద్రి ఎవరైతే ఉన్నారో అతను కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కోమటి రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అయినటువంటి కలశ రఘురామ్ మీ అందరికీ తెలుసు, ఆయనకి ఈయన రామ్మోహన్ బంధువు కావడం.
కాదన్నట్టు అంత వాళ్ళ పనే అన్నట్టు దుబ్బెత్తిపోసిండు. ఇంకో దిక్కు వరదలొచ్చి పబ్లిక్ తండ్లాడుతుంటే సర్కారు వాళ్ళు చక్కగా పని చేయలేదు, గా ముచ్చట్లన్నీ దాచిపెట్టనికే రూటు మార్చనికే గిట్ల పడవల పంచాది ముంగటేసుకుంటారని ఫ్యాన్ పార్టీ వాళ్ళు మరలవాడతాండ్రు.
ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు యొక్క డైవర్షన్ పాలిటిక్స్, ఎక్కడో బోట్లు కొట్టుకొచ్చాయి, ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలో లేదా? నువ్వు విచారణ చేయించలేవా? ఎవడో ఒకడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఫోటోలు దిగితే రామ్మోహన్ అనేటువంటి వ్యక్తి ఆ వ్యక్తిని తీసుకెళ్లి ఈరోజు మీరు ఇబ్బందులు పెడతారు. ఆ ఓనర్ల చేత మీరు ఈ విధంగా వీళ్ళ మీద చెప్పండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అని చెప్పి చెప్పి ఇవన్నీ దేనికి?
నీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెట్టడానికి చేతకానైనటువంటి వాడు ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగా నువ్వు చేయలేక నీకు చేతకాక దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించడానికి ఈరోజు నేను చేస్తున్నటువంటి కుట్రలో భాగం.
గట్ల నడుస్తాంది కిరికిరి. ఇక ఇప్పటికే గా పడవలు ఎవళ్ళయి ఏం కథ అన్ని పోలీసోళ్ళు కనిపెట్టిండ్రాట. అందులో ఒకళ్ళిద్దరిని పట్టుకపోయి లోపటేసిండ్రాట. పురాగా ముచ్చటేంటిదనేది రెండు మూడు దినాల్లో తెలుస్తుంది అంటారు. అటు కన్నయ్య నాయుడు కాక గేట్లను మంచిగా చేసి సర్కారుకు అప్పచెప్తాం, ఎవలేం ఫికర్ చేసే అవసరం లేదన్నట్టు మాట్లాడిండు. ఇక ఏమైనా గా పడవలు చేయబట్టి బ్యారేజీ గేట్లకు ఏమన్నా అయింటే ఎంత పని అయ్యేది అనుకుంటారు పబ్లిక్. వాళ్ళు వీళ్ళు అంటారని కాదు గాని నిజంగానే గా పడవలను కావాల్సుకొని ఎవళ్ళని ఇడిసింటే మాత్రం ఈపులన్నీ మండ చంపాలి అని గరం అవుతున్నారు చాలా మంది.
రుణమాఫీ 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 అసెంబ్లీ ఓట్ల కాడ నుంచి పార్లమెంట్ ఓట్ల దాకా రుణమాఫీ మీదనే నడిచింది రాజకీయం అంతా. గెలిచినంబడే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిర్రు. పది నెలలు కావస్తుంది. ఎటు పాయరన్ని పాడిన పాటే పవూతు పాడుకుంటూ వస్తుర్రు కార్ పార్టీ వాళ్ళు అనుకున్నట్టే తేపక్కింత అన్నట్టు షే పార్టీ వాళ్ళు కూడా పంద్రా ఆగస్టు కల్లా రైతులు తీసుకున్న రెండు లక్షల మాఫీలు ఊడ్చేసిర్రు. ఒక్క రైతులకే కాదు, గీళ్ళు తీసుకున్న రుణాలు కూడా మాఫీ చేస్తామంటుండు సీఎం సారు.
అసెంబ్లీ ఓట్ల ముంగట చెప్పినట్టే పార్లమెంటు ఓట్ల ప్రచారంలో మాట ఇచ్చినట్టే పంద్రా ఆగస్టు వరకు రైతన్నలు తీసుకున్న రెండు లక్షల రుణాలు మాఫీ చేసిరు తెలంగాణ సర్కారోళ్ళు. కొద్దుగా చెప్పిన మాట చెప్పినట్టే నిలబెట్టుకున్నారు. ఓట్ల ముంగట చెప్పినయే కాదుళ్ళు, చెప్పని పనులు కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఈయని హామీలను కూడా తీర్చుకుంటూ వస్తున్నారు. నిన్న మొన్నటి దానిక రైతన్నల మీద, రైతన్నలు తీసుకున్న రుణాల మీద ఆలోచన చేసిన సర్కారోళ్ళు ఇప్పుడు నేతన్నల మీద ఆలోచన చేస్తున్నారు. బ్యాంకులలో నేతన్నలు తీసుకున్న రుణాలను కూడా మాఫీ చేస్తామనుకొచ్చిండు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు.
రైతులకు రుణమాఫీ చేసిండ్రు, ముప్పై వేల కోట్ల రూపాయలు చేసిండ్రు. మరి ముప్పై కోట్లున్న మా చేనేత కార్మికులకు చెయ్యండి అని ఈ వేదిక మీద నుంచే విజ్ఞప్తి రావడం జరిగింది. నిజంగానే ముప్పై కోట్లుంటే ఒక్క కలం పోటుతోని ముప్పై కోట్ల రూపాయలు మీ రుణాన్ని మాఫీ చేసే బాధ్యత తప్పకుండా ముప్పై కోట్ల రూపాయల రుణమాఫీ చేయడానికి, ముప్పై కోట్లు మంజూరు చేయడానికి అవసరమైన ఆదేశాలను చీఫ్ సెక్రటరీ గారికి ఈ వేదిక మీద నుంచే ఇస్తున్నా.
ఆగో ఇన్నరా, ముప్పై కోట్ల రూపాయలంటే పెద్ద లెక్కలు ఏం కాదట, ఒక్క సంతకంతోనే మాఫీ చేస్తానన్నట్టే మాట్లాడుకొచ్చిండు రేవంత్ రెడ్డి సారు. అంతేకాదు, దేశానికి రైతన్నలు ఎంత ముఖ్యమో నేతన్నలు కూడా అంతే ముఖ్యం అనుకొచ్చిండు.
రైతన్న రైతులకు పట్టెడు అన్నం పెడితే ఆ రైతులను ఆత్మగౌరవంతో బ్రతకడానికి నేతన్న నేయడం వల్లనే ఈరోజు సమాజంలో మనం అందరం కూడా గౌరవంగా బ్రతుకుతున్నాం. రైతన్న ఎంత ముఖ్యమో నేతన్న కూడా మాకు అంతే ముఖ్యం. మీ కష్టాలను తీర్చడానికి మీ సమస్యల్ని వినడానికి, మీ సమస్యల్ని పరిష్కరించడానికి మీ ముఖ్యమంత్రిగా, మీ సోదరుడిగా నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను.
ఇదొక్కటే కాదు, షెయి పార్టీ అధికారంలోకి రాగానే పాత సర్కారు ఇయ్యకుండా ఆపిన బతుకమ్మ చీరల బకాయిలు కట్టినాం, ఇప్పుడు నేతన్నలు తీసుకున్న రుణాలను కూడా మాఫీ చేస్తాం అనుకొచ్చిండు సీఎం సారు. హైదరాబాదు నాంపల్లిలున్న లలిత కళా తోరణంలో ఐఐహెచ్టికి రిబ్బన్ కత్తిరించే పని మీద పోయిన సీఎం సారు గిట్ట నేతన్నల చెవుల తేనె పోసినంత సల్లటి ముచ్చట చెప్పిండు. రైతులు తీసుకున్న రుణాల మీద ఏ పార్టీలో వెళ్ళిందో అందరికి ఎరుకున్నదే కదా. ఇక మరి చూడాలి నేతన్నలు తీసుకున్న రుణాలు ఎప్పుడు మాఫీ అవుతాయో, దీని మీద ఎగస్ పార్టీలు ఇంకెన్ని ఎత్తిపోట్లు పొడుస్తారో అనేదిగా.
ఏం వానలు ఏం వానలు, ఇంకా రెండొద్దులైతే తడిసి తడిసి మొలకెత్తేటట్టే ఉన్నారు మనుషులు. గంతగనం కొడుతున్నాయి. ఎటు చూసినా వాగులు వంకలు ముంచెత్తుతున్నాయి, గుట్టలు కూలి పడుతున్నాయి, పానాలు పోతున్నాయి, అంతా ఆగమాగమే ఉన్నది. అది వరకు వానలు లేవు వానలు లేవు అని అనుకున్నాం గాని ఒక్కటేసారి గండ ముంచుకొచ్చింది. అగజూడుర్రి చిన్నగా లేవు వానలు వరదల కష్టాలు.
పాయిరంగా పిలిస్తే వచ్చి పొర్లిచ్చి పొర్లిచ్చి కొట్టిండాట. ఈగోస్తలేడు ఆగోస్తలేడని పూజలు చేసి మరి పిలిస్తే వచ్చి ఇరగమరగ దంచుతాండు వానదేవుడు. నాని నాని నరాలు తేలేటట్టున్నాయి పబ్లిక్ కు. ఏం వాన ఏం వాన ఒకటే కొట్టుడు కొట్టుడు సాలగుండా. అవి చూడురా అంటే వాగులు వంకలు ఇరగబడి పారుతున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ అన్ని దిక్కుల్లో ఏమ సంపుడు చంపుతాంది వాన. బాటలు బంద్ అయి అటు ఇటు తిరగరాక పబ్లిక్ అంతా పరిశాన్ అవుతున్నారు. బుడమేరు కాలువ పోయింటి గండ్లన్నీ ఊడ్చిండ్రు గాని కట్ట ఎత్తు పెంచే పనులు ఇంకా నడుస్తున్నాయి. అటు కొల్లేరు బుగులు పట్టిస్తున్నది. ఇంతింత ఇంతింత ఇసిరం అవ్వకుంటే ఇండ్లను ముంచెత్తింది. అవి చూడర్రే మీదికేళ్ళు చూస్తా అంటే కొల్లేరును ఎంతెంత కబ్జాలు చేసిండ్రో అంత ఏర్పడుతాంది. ఎటు చూసినా చేపల చెరువులు ఇండ్లు ఇష్టం వచ్చినట్టు కట్టి పారేసిండ్రు. ఇగిదిట్లుంటే వానలు దబాయించి కొడుతున్నాయి కాబట్టి లీడర్లు ఆఫీసర్లు అందరూ హుషారుగుండాలి. సముద్రం ఒడ్డు పోంటున్న జిల్లాలు ఇటు గోదావరి ఒడ్డు పోంటున్న జిల్లాల్లో పబ్లిక్ అంతా పైలంగా ఉండాలి అన్నట్టు చెప్పిండట సీఎం సారు. అంతేకాదు ముంపు జాగలల్లా తిరిగి పబ్లిక్ ను అరుచుకున్నాడు.
స్కూటర్లు పోయినాయి, మోటార్ బైకులు పోయినాయి, ఆటోలు పోయినాయి, కార్లు పోయినాయి, అన్నీ పోయినాయి. వాళ్ళని కూడా ఆదుకోవాలి. ఇన్సూరెన్స్ ఉంటే ఈ రోజు నుంచే ఒక వారం లోపల మీ అందరికీ ఇన్సూరెన్స్ ఇప్పిస్తున్నా. నేనే దగ్గరుండి ఆ పని కూడా చేపిస్తా. అప్పటికి కూడా ఇన్సూరెన్స్ లేకపోతే అలాంటి వాహనాలకు ఏం చేయాలనో అది కూడా ప్రత్యేకమైన కార్యక్రమం ఆలోచిస్తాం. చిన్న చిన్న షాపులు ఉన్నాయి, తోపుడు బండ్లు ఉన్నాయి, వాళ్ళకేం చేయాలో కూడా ఆలోచిస్తున్నా.
ఇంకో దిక్కు ఉప ముఖ్యమంత్రి పవన్ సారు కాకినాడ చుట్టుముట్టు వరదతోని పరిశానైన ఊర్ల పొంటి తిరిగిండు. పడవ మీద పోయి పబ్లిక్ ఆపతి చాపతి అరుచుకున్నాడు. ఎవ్వలేం పికర్ చేయొద్దని ధైర్యం చెప్పిండు. అటు బంగాళాఖాతంలో అంత గుడగుడ అన్నట్టే ఉన్నదట పరిస్థితి. సముద్రం పోటు మీద ఉన్నదట. అది ఏవట్టే వానదేవుడు ఇంగింత రువ్వడి పెంచిండు. ఇప్పటికే అంత అతలం కుతలం అవుతున్నదంటే వానలు ఇడవకుండా కొడుతుండేటాలకు ఇంగింత ఆగమైతున్నారు పబ్లిక్. జర్ర వంపు జాగలల్లో ఉండేటోళ్ళు పైలంగా ఉండుర్రి, వాగులు వంకల పోంటి సాహసాలు చేయకుర్రి.
ఆ.
గూగుల్ మ్యాప్ ను నమ్ముకొని మొన్న ఇద్దరు తల్లి కొడుకులు విజయవాడ కని పోయిర్రు. పోత పోత నడమలకు పోంగానే పెద్ద వరదలల్ల ఇరుక్కుర్రు అని వార్తేసినాం కదా. ఆగో గా ముచ్చటి యాది మరవక ముందే అసొంటి ముచ్చటే మల్లోటయ్యింది. తొవ్వ తెలవక కొందరు గూగుల్ తల్లిని నమ్ముకొని వస్తుంటే నడుమ పెద్ద వరదల్ల చిక్కిర్రు. కాపాడుర్రి కాపాడుర్రి అని కుతికెలు పోయేటట్లు మొత్తుకుర్రు. ఇంతల్లే ఒకళ్ళు పోలీసులకు ఫోన్ కొట్టిర్రు. ఆ టెంక ఏమైందంటే, భూమి మీద నూకలు బాకీ ఉంటే యముడు కూడా ఏం చేయలేడు అని గీ ముచ్చట చూస్తే అర్థమైంది. మహబూబ్ నగర్ మిడ్జిల్ మండలం చిన్న ఆదిరాల అనే ఊరి దంటగాళ్ళు ఓ తొమ్మిది మంది గుడి తిరిగొద్దాంపా అని కారు పట్టుకొని బయలుదేర్రు. అట్లా బయటికి పోయి చూడాల్సిన జాగలన్నీ చూసి ఆఖరికి సోమశీలకించి మళ్ళా సొంతూరికి బయలుదేర్రు. రాంగ తోవ తెలవక గూగుల్ మ్యాప్ ను పెట్టుకుర్రు. ఆగో గదే వాళ్ళ కొంపలు ముంచే కాడికి తెచ్చింది. నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం సిర్సావాడ కాడికి రాంగనే బండి నీళ్ళల్లో చిక్కింది. అగ్గ తొవ్వ బరాబరే చూపిచ్చే, మరి గీ వరదేడంగా దాపురమైంది అని కార్ల ఉన్నోళ్లకు సల్ల చెమటలు పట్టినాయి. ఎటు చూసినా సిమ్మ చీకటే. కాపాడమని ఎంత మొత్తుకున్నా దగ్గర పట్ల ఎవ్వళ్ళు లేరు. ఇంతల్లే అండ్ల ఒకళ్ళు వందకు ఫోన్ కొట్టి ముచ్చటంతా ఎరక చేసిర్రు. ఆళ్ళు లోకల్ పోలీసోళ్లకు మతలబ్ అందిస్తే ఎమ్మటే ఎస్ఐ మహేష్ ఊరి పొల్లగాండ్లను రోడ్ ట్రాక్టర్లలో నింపుకొని దుందుబి వాగుకాడికి రానే వచ్చిండు. అప్పటికే కొట్టుకుపోయేటట్లు డేంజర్లో ఉన్న తొమ్మిది మందిని ట్రాక్టర్లకు ఎక్కించుకొని బయటికి తీసుకొచ్చిర్రు. సమయానికి పోలీసోళ్ళు అందుకోవట్లే అందరికీ పానాలు దక్కినాయి. లేకుంటే మా ఊళ్ళో ఎన్ని పీనిగెళ్ళేసినో ఏమో అని పోలీసోళ్లను మస్తు తారీఫ్ చేసిర్రు ఊరోళ్ళు. ఆయన ఈ గూగుల్ మ్యాప్ తొవ్వలు ఒక్క ట్రాఫికే కాదు, ఎక్కడెక్కడ రోడ్డు మునిగి బండ్లు పోరాకుంటా ఉంది, ఏ తొవ్వ పురాగా ఖరాబుంది అనేటి కూడా చూపియాలే. గట్ల చూపిస్తే ఇసొంటి ఆపతులు రావు. జర్రగ్గా ఎగురవేందో జయ్యుర్రి సార్లు, వానాకాలం అప్పుడు బగ్గా అక్కడికొస్తది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన అక్కడి పబ్లిక్. ఏం వ్యవసాయమో ఏమో, ఏ పంట వేసినా ఆడికాడికే అవుతుంది. కూలోళ్ళ ఖర్చులు, మందు మాకుల పెట్టుబడి ఖర్చులు పోంగా ఏం మిగులుతలేవు అని అనుకున్నాడో ఏం పాడో గాని ఇట్లయితే కాదని ఒక ఆయన పత్తి చేనులో ఇంకో మునగాని పంట వేసిండు. హగ్గ పత్తి చేను నడుమ మునగాని పంట అంటే కంది చేనే కదా అని మీకు బుర్రల టక్కున తిరగొచ్చు. కానీ అంతకు మించిన పంట వేసిండని తెలిసి పోలీసులే వచ్చి చూసిర్రు. మరిగా పంట ఏందో మనం కూడా ఒక్కసారి చూసేద్దాం పార్రి. ఏమయ్యా సింగులు, మంచిగా పత్తేసిర్రు, పంట కూడా పచ్చగా లేచింది. ఊకే సాగు చేసుకొని నాలుగు రాళ్ళు ఎన్కేసుకోక ఇదేం పనివాయా మీ పని తగలబెట్టా అని పత్తి చేన్లకు వచ్చిన పోలీసోళ్ళు చేను యజమానులకు నాలుగు సొట్లు పెట్టిర్రు. పత్తి పంట నడుమ గంజాయి పంట వేసిండని పోలీసు పోలీసోళ్లకు ఎట్లెరికైందో ఏం పాడో తెలియదు గాని సీదా పోలీసోళ్లే షేన్ కాడికి వచ్చిర్రు. గంజాయి చెట్లను చూసి వారెవ్వా ఏం ఉపాయం కట్టిర్రు మీ ఉపాయం షెర్ల జేరా అని దొరకబట్టిన వంద గంజాయి చెట్లను గా పంటేసిన రైతులను అరెస్టు చేసి స్టేషన్ కు పట్టుకుపోయిర్రట. మరి గీ ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండలం దాబారి ఊరి రైతులు అన్ని పంటలు పండించింది ఒకటే, ఈ ఒక్క పంట పండించింది ఒకటే అని అనుకున్నారో ఏం పాడో గాని కిషన్ సింగ్, ఇందల్ సింగ్, చందా సింగ్, నానక్ సింగ్ అనే రైతులు గంజాయి చేను వెయ్యాలని పదురుకున్నారట. అట్లా అలా బావి దిక్కు పత్తి పంటేసి అండ్ల నడమ నడమ గంజాయి ఇత్తులు అలికిర్రట. కానీ ఏం ఫాయిదా, అంతా పోలీసుల పాలయ్యింది. పంట చేతికి రాకముందే పోలీసులకు గుప్పుమని వాసన వచ్చింది. సీన్ కట్ చేస్తే పండిచ్చినోళ్ళు గంపగుత్తుగా పోయి స్టేషన్లో పడ్డారు. ఆయన ఊకే కందులకిన బాగుండగా ఏడాదెల్లా పప్పు కన్నా ఆఖరికొచ్చు అని తిట్టుకుంటుర్రట అక్కడి పబ్లిక్. ఇక ఇదెట్లుంటే ఇటు పట్నంలా నేహా బాయ్ అనే ఓ ఇగ్రమంతురాలు పసుపు ప్యాకెట్ల గంజాయి పెట్టి అమ్ముతున్నదట. ముచ్చటెరికైన పోలీసులు పోయి చెక్కింగ్లు చేస్తే పది గంజాయి పసుపు ప్యాకెట్లు దొరికినాయట. ప్యాకెట్లను సీజ్ చేసి అమ్మగారిని అరెస్ట్ చేసిర్రట. ఇంకోసారి గిదందా చేయకుండా ఓ అమ్మాయిలు కరుసుకోర్రి సార్లు అని అంటుర్రు గి ముచ్చటిన్న పబ్లిక్. గణపయ్య నవరాత్రుల పండుగ చాలే రెండొద్దులైతుంది. ఇప్పటికే వాడవాడల్లా కొలువైన తీరు తీరు గణేష్లతోని ఎక్కడ చూసినా చవితి పండుగ మోకందుకుంది. మరి ఇప్పటిదాకా వెరైటీ గణపతులు కొన్నే చూసినాం కదా, ఆగో అట్లనే మీకోసమని ఇంకా కొన్ని గణపతులను కూడా పట్టుకొచ్చినాం. మరి ఎక్కడెక్కడ ఎసొంటి ఎసొంటి విగ్రహాలు పెట్టిర్రో మీరు కూడా లుక్ అయ్యుర్రి. గణేష్ అంటే గణేషే, బేగంపేటలో ఓ ఇచ్చంత్రమైన గణేషుని పెట్టిర్రు. ఎడం బాజు దిక్కు గణపయ్య వీణ వాయిస్తుంటే పక్క పొంటి అంజన్న ఇంకా శివయ్యలు మందిరంలో కనబడుతూ మాయమవుతూ భక్తులను కనువిందు చేస్తుర్రు. లైట్ల ఎలుగుల నడుమ హనుమాన్ గద పట్టుకొని ముంగట్కి వెనకకు పోతుంటే సూడొచ్చిన భక్తులది చిన్న మురిపెం కాదు. దీంతోని ఒక్కొక్కళ్ళు ఫోన్లలో వీడియోలు తీసుకుంటా తెగ మురోవాటిర్రు. అటు సిర్పూర్ కాగజ్ నగర్ లా గణేష్ అంటే ఊకే మట్టితోనే కాదు, మనకొచ్చిన కళతోని కూడా చేయాలే అని శానా దిక్కుల వెరైటీ గణపతులు పెట్టిర్రు. పసుపు కొమ్మలు, చాక్లెట్లు, కొబ్బరి మట్టాలతోని తీరు తీరు గణపతులు చేసిర్రు. అట్లా కాపువాడాల పదకొండు కిలోలతోని పసుపు కొమ్మల గణపతి, అసుంటే ఇంకో బజార్కు చాక్లెట్ల గణపతి, ద్వారకా నగర్ల పదమూడు ఫీట్ల ఎత్తుతోని కొబ్బరి మట్టాల గణపతి, ఇందిరా మార్కెట్ దిక్కు ఇరవై ఫీట్ల ఎత్తుతోని హనుమంతుడి లెక్కనే హనుమాన్ గణేశుణ్ణి పెట్టిర్రు. తిరుపతి జిల్లా కోట మండలంలో ఉష్కెల వినాయకుణ్ణి బొమ్మ తీసిండు ఓ కళాకారుడు. అందరూ మట్టి బొమ్మలే పెట్టుకోవాలి అని చెప్పేటందుకు గిట్ల చేసినా అన్నట్లు చెప్పుకొస్తుండు. అటు గుజరాత్ రాష్ట్రం సూరత్ పట్నంలో కూడా షెట్టు మొద్దలతోని అవ్వల్దార్ గణపతిని చేసిర్రు. గాలి దుమారాలకు అడ్డం ఒరిగిన బార్కనే షెట్లను చెక్కి ఆ వీటి చెక్కలతోని అవ్వల్దార్ గణపతిని తయారు చేసినాం అని అనుకుంటుర్రు అక్కడోళ్ళు. ఇటు మన ఖైరతాబాద్ బడా గణేష్ కాడ కూడా భక్తులు శితం ఎగబడుతుర్రు. పండుగ మూడో దినం అని భక్తులు మస్తు వస్తుర్రు. మొక్కులు పెట్టుకుని కొబ్బరికాయలు కొట్టి జై గణేష అనుకుంటా ముంగటికి సాగుతుర్రు.